హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? Welcome to Vijaya Videos. ఈరోజు దేవీ నవరాత్రుల స్పెషల్ అండి. 9 రంగుల చీరలు తీసుకున్న అన్ని లేటెస్ట్ మోడల్ అండి. చాలా బాగుండే చీరలు అయితే ఇప్పుడు అవి ఒక్కొక్కటిగా చూపిస్తున్నాండి. ముందుగా గులాబీ రంగు అండి, లేత గులాబీ రంగు, అదే పింక్ కలర్ అండి. కెమెరాలో చూడడానికి ఇది కొంచెం వేరే కలర్ లాగా కనిపిస్తుంది. ఇది బాల త్రిపుర సుందరదేవి అలంకరణ రోజు మొదటి రోజు ఈ చీర అమ్మవారు ధరిస్తారండి. దానికోసమే నేను ఇలా పింక్ కలర్ చీర తీసుకున్న. బ్లౌజ్ వచ్చి వైట్ కలర్లో వచ్చిందండి. ఆపోజిట్ ఇప్పుడు ఇలానే వస్తుంది కదండి మోడల్ శారీస్ అన్ని ఈ విధంగా. బ్లౌజ్ ఎక్కువ డిజైన్ వస్తుంది, శారీ అంతా ప్లెయిన్. ఇది అయితే లేటెస్ట్ మోడల్ శారీ అనండి. కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. చీర అంతా ఇలా ప్లెయిన్ ఉందండి, మధ్యలో ఇలా చమ్కీస్ అది ఇచ్చారండి, అంతే. ఇంకేం డిఫరెంట్ లేదు, అంతా ఒకేలాగుందండి. పళ్ళు కానీ ఏం డిఫరెంట్ లేదు. పళ్ళు కాకపోతే ఇలా కుచ్చుళ్ళు ఇచ్చారండి. చాలా బాగా అనిపిస్తుంది ఈ కుచ్చుళ్ళు ఇవ్వటం వల్ల. మొదటి రోజు అమ్మవారి అలంకరణ రంగు చీర అండి ఇది, లేత గులాబీ రంగు చీర. నేను 9 రోజులు 9 రంగుల చీరలే కట్టుకుంటానండి. ప్రతి సంవత్సరం కొత్త అయితే కట్టుకోను, కొన్ని రోజులు ముఖ్యమైన రోజులు మాత్రమే కొత్త చీరలు కట్టుకుంటానండి. ఈసారి మటుకు 9 రోజులకి సరిపడా 9 కలర్ల చీరలు తీసుకున్నాండి. ఒకవేళ ఆ చీర వద్దనుకుంటే ఇలా డైలీ యూస్ చీర తీసుకున్నాండి, ఇదైనా కట్టుకుంటా. రోజువారికి అయితే ఇది చాలా బాగా అనిపిస్తుంది కలర్. ఇది కూడా లేత గులాబీ రంగు కలరే అండి. ఈ చీర అంతా ఒకేలాగుంది. బార్డర్ కొంచెం ప్లెయిన్గా షైనింగ్ లాగా ఇచ్చారండి. పళ్ళు కూడా ఈ విధంగా ఉంది. చీర అంతా ఒకేలాగా ఇచ్చారు. బ్లౌజ్ కూడా పింక్ కలర్ ఇచ్చారు. వైట్ కలర్ పూలతోటి ఇలా చిన్న చిన్నగా ఇచ్చారండి. ఈ రెంటిల్లో ఆ రోజు ఇంట్రెస్ట్ని బట్టి ఏదో ఒకటి కట్టుకుంటానండి. రెండవ రోజు గాయత్రీదేవి అలంకరణ రోజు అండి. నారింజ రంగు చీర లేదా కనకాంబరం కలర్ చీర అమ్మవారు ధరిస్తారు. దానికోసం నేను ఇలా ఈ కలర్ చీర తీసుకున్నాను అండి. బార్డర్ మాత్రము కనకాంబరం కలర్ ఉందండి, దాన్ని మాత్రం బేస్ చేసుకుంటున్నాను నేను. చీర అంతా ఒకేలాగా ఉండాలంటే కష్టం కాబట్టి నేను మెయిన్ ఈ బార్డరు పళ్ళు మాత్రం కనకాంబరం కలర్ ఉందండి, అదే మెయిన్ తీసుకుంటున్నా. రోలింగ్ చీర అండి. పళ్ళు కూడా చాలా బాగుంది. శారీ కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగా అనిపిస్తుందండి. గ్రీన్కి కనకాంబరం కలర్ బార్డర్ వచ్చింది కదా, చాలా లుక్ అయితే బాగుందండి మిర్రర్ వర్క్ తోటి. ఇది కూడా లేటెస్ట్ మోడల్ శారీ అండి. ఇది 1600 అండి దీని కాస్ట్ వచ్చి. ఇది కలర్ కాంబినేషన్ చాలా బాగుందండి. ఇది నేను వడిబియ్యం పోసుకుందామని ఈ చీర అయితే తీసుకున్నానండి. ఒకవేళ ఇది వడిబియ్యం కానీ పోసుకుంటే ఈ చీరలో దీనికి బదులుగా ఇంకొక చీర తీసుకున్నాండి, అది కూడా చూపిస్తాను. బ్లౌజ్ అయితే నేను ఆల్రెడీ స్టిచ్చింగ్ చేసుకున్నానండి.
శారీలో వచ్చిన కలర్ తీసుకొని పైపింగ్ వేసుకున్నా అండి. ఇలా హ్యాండ్స్కి నెక్కి రౌండ్ నెక్కే పెట్టుకున్నానండి. లుక్ అయితే చాలా బాగుందండి. ఫుల్ హ్యాండ్స్ పెట్టుకున్న బ్లౌజ్ కూడా చాలా బాగా అనిపిస్తుంది. వడిబియ్యం పోసుకోవడానికి మంచి రోజులండి. శ్రావణ మాసం కానీ కార్తీక మాసంలో కానీ పోసుకుంటారు, చాలా మంచిగా ఉంటుందండి. అలాగే ఈ దసరా పండగ అప్పుడు కూడా పోసుకుంటారండి. దీనికి బదులుగా ఇంకొక చీర తీసుకున్నాను చెప్పాను కదండి, ఇదేనండి. ఇది వచ్చి కనకాంబరం కలరు ప్లస్ ఆరెంజ్ కలర్ రెండు మిక్స్ అయినాయండి. ఏ విధంగా చూసుకున్నా ఈ చీర అయితే సరిపోతుంది. ఇదైతే ఇప్పుడు తీసుకున్న చీర కాదండి, ఇది ఓల్డ్ మోడల్ శారీ అనండి. ఇది తీసుకొని కూడా 2 years పైన అయింది. అది మా అమ్మ వాళ్ళ దగ్గరే పెట్టానండి. రీసెంట్గా అక్కడికి వెళ్ళినప్పుడు తెచ్చినాను. ఇంకెన్ని రోజులైనా అలా ఉంచడం ఎందుకు అన్నట్టు ఇప్పుడు అది కట్టుకుంటానండి. ఈ ఆరెంజ్ కలర్ చీర బ్లౌజ్ కూడా దీనికి కూడా స్టిచ్ చేసుకున్నా అండి. ఒకవేళ మీకు ఈ మోడల్ లేకుంటే తీసుకోండి, కానీ ఇది కూడా కట్టుకుంటే చాలా బాగా అనిపిస్తుందండి. పళ్ళు ఈ విధంగా వచ్చింది. బ్లౌజ్ వచ్చి ఆ బార్డర్ కలర్లో బ్లూ కలర్ ఇచ్చారు కదండి బార్డర్, దానికి ఆపోజిట్గా ఈ విధంగా బ్లౌజ్ ఇచ్చారండి. చాలా బాగా అనిపిస్తుంది. ఒకవేళ మీకు లేకుంటే తీసుకోండి, పాత మోడల్ అనుకుంటే వద్దండి. నెక్స్ట్ ఇంకా మూడవ రోజు అమ్మవారు ధరించే కలర్ గంధం రంగు అండి. అన్నపూర్ణాదేవి అలంకరణ రోజు ఈ గంధం రంగు చీర అమ్మవారు ధరిస్తారు. దానికోసం నేను ఇలా గంధం రంగు చీర తీసుకున్నాను అండి. ఇది కూడా చీర చాలా బాగుందండి. చీర అంతా ఈ విధంగా వచ్చింది. పళ్ళుకు కూడా ఈ విధంగా కుచ్చులు వచ్చినాయండి. కుచ్చులు వస్తేనే చాలా బాగుంటుందండి. మళ్ళీ మనం వేసుకోవాలంటే కాస్ట్ ఎంత తక్కువన్నా 150 వరకు అవుతుందండి. అదే బయట ఇచ్చి చేసుకోవాలంటే ఇంకా 200 300 వరకు పడుతుందండి. చీర అంతా ఈ విధంగా ఫ్లవర్స్ తోటి వచ్చిందండి. చిన్న చిన్న బుటీస్ తోటి చీర అంతా సెల్ఫ్ డిజైన్ లాగా ఇచ్చారు. చాలా బాగుందండి. ఈ కలర్ కూడా చాలా బాగా అనిపిస్తుంది. అలాగే బ్లౌజ్ వచ్చి ఈ విధంగా ఇచ్చారండి. వీటికి కూడా చిన్న చిన్న పూలు ఇచ్చారు. కాకపోతే ప్లెయిన్ క్లాత్ మీద ఇచ్చారు. అది కొంచెం షైనింగ్ మందంగా ఉంది, ఇది కొంచెం పల్చగా ఉందండి. హ్యాండ్స్కి మటుకు బార్డర్ శారీలో ఉండే కలర్ ఈ విధంగా బార్డర్ ఇచ్చారండి. అలాగే రన్నింగ్ 1 మీటర్ వరకు కూడా బ్లౌజ్ అయితే ఏ విధంగా ఇచ్చారో అలానే 1 మీటర్ వరకు రన్నింగ్ అదే ఇచ్చారండి. అదే డిజైన్ తోటి ఈ విధంగా శారీ అంతా ఇచ్చారు. ఇది కూడా వచ్చి చాలా బాగా అనిపిస్తుందండి. ఇది రెండు సైడ్లు ఒక సైడ్ అంటే లోపల ఒక కలర్ బయట ఒక కలర్ లాగా కనిపిస్తుందండి. పైన మటుకు ఇలా ప్యూర్ గంధం కలర్ ఉంది, లోపల సైడ్ మటుకు కొంచెం ఆరెంజ్ కలర్లో మిక్స్ అయినట్టు అనిపిస్తుందండి. ఈ విధంగా ఈ చీర అంతా ఇచ్చారు. ఇది కూడా చాలా బాగుందండి. బ్లౌజ్ స్టిచ్ చేసుకుంటే ఇంకా బాగా అనిపిస్తుంది. హ్యాండ్స్కి ఈ బార్డర్ పెట్టుకోవాలి, బార్డర్ పెట్టి కుట్టించుకుంటే బాగా అనిపిస్తుందండి. అలాగే పళ్ళు వచ్చి ఈ విధంగా ఇచ్చారండి. కొంచెం థిక్ క్లాత్ మీద షైనింగ్ ఉంది, చాలా బాగా అనిపిస్తుందండి. ఇప్పుడు ఇంకొక చీర చూపిస్తానండి. అమ్మవారు నాలుగో రోజు అండి శ్రీ లలిత త్రిపుర సుందరి దేవి అలంకరణలో బంగారు రంగు చీర ధరిస్తారండి. దానికోసం నేను ఈ చీర తీసుకున్నా. ఇది వచ్చి వరలక్ష్మి వ్రతంకి తీసుకున్న చీర అండి. బార్డర్ అంతా గోల్డ్ కలర్ ఉంది, అందుకే నేను ఇది బేస్ చేసుకున్న. చీర కూడా ఎక్కువ గోల్డ్ లాగే కనిపిస్తుందండి. వరలక్ష్మి రోజు అమ్మవారిని అలంకరించింది, ఆ వీడియో ఆల్రెడీ పోస్ట్ చేసినండి. అప్పుడు మీరు ఈ చీర చూసుంటారు. నేను ఎప్పుడైనా వరలక్ష్మి అమ్మవారికి ఈ తీసుకున్న చీర ఈ దసరా నవరాత్రులప్పుడు కట్టుకుంటానండి. ఈ అమ్మవారి పూజలప్పుడు ఈ విధంగానే ఎప్పుడూ కట్టుకుంటా నేను, అందుకే ఇలా చూపిస్తున్నా అండి. బార్డర్ కూడా చూడండి చాలా బాగుంది, ఎక్కువ షైనింగ్ తోటి చాలా రిచ్ కనిపిస్తుందండి. ఇది కూడా వచ్చి 1600 అండి ఈ చీర. పళ్ళు కూడా ఈ విధంగా ఇచ్చారు. చీర అంతా ఇలా ఉందండి. ఇది కూడా కలర్ బాగా అనిపిస్తుంది. ఇంకా లైటింగ్ అయితే ఇంకా చాలా లుక్ వస్తుందండి నైట్ ఫంక్షన్లకి అలాగా. బ్లౌజ్ వచ్చి ఇది మొత్తం గోల్డ్ కలర్ అండి. పళ్ళుకి ఏ విధంగా డిజైన్ ఇచ్చారో అదే డిజైన్ బ్లౌజ్ కూడా ఇచ్చారండి. అంతా ఒకేలాగా ఇచ్చారు. హ్యాండ్స్కి మటుకు ఇలా బార్డర్ ఇచ్చారండి. ఫుల్ హ్యాండ్స్ తోటి బ్లౌజ్ కుట్టుకుంటే చాలా బాగుంటుందండి. ఇప్పుడు ఐదవ రోజు అమ్మవారు శ్రీ మహాచండీదేవి అలంకారంలో కనిపిస్తారండి. ఆ రోజు పసుపు రంగు చీర లేదా బంగారు రంగు చీరలో దర్శనమిస్తారు. దానికోసం నేను ఇలా పసుపు రంగు చీర తీసుకున్నాండి. ఇదైతే చాలా బాగా నచ్చింది కలర్ కాంబినేషన్ కానీ. ఎల్లో కలర్ ఎలా ఉన్నా కూడా ఆ చీర మన కళ్ళకైతే చాలా బాగా నచ్చుద్దండి. ఇది షైనింగ్ క్లాత్ మీద చాలా బాగుంది. బార్డర్ కూడా ఎల్లో కలర్ ఇచ్చారు, పళ్ళు కూడా ఎల్లో కలర్ ఇచ్చారండి. ఇది డైలీ యూస్కి అయితే చాలా బాగుంటుంది. చీర చాలా తేలిగ్గా అలకాగా కూడా ఉందండి. పళ్ళుకి ఈ విధంగా పెద్ద పెద్ద పూలు ఒక లైన్ ఇచ్చారండి. ఒక లైన్ డైమండ్ లాగా ఇచ్చారు, తర్వాత పూలు ఇచ్చారండి. ఈ విధంగా పళ్ళు అంతా ఇచ్చారు. పళ్ళు అయితే ఏ కలర్లో ఇచ్చారో బ్లౌజ్ కూడా అదే కలర్లో ఇచ్చారండి. బ్లౌజ్ కూడా పళ్ళులో డైమండ్ షేప్లో ఎలా ఇచ్చారో అలానే ఇచ్చారండి. ఫుల్గా చాలా బాగుంది. దీనికి కూడా శారీలో వచ్చిన పీస్ తోటి పైపింగ్ వేసుకుని బ్లౌజ్ స్టిచ్చింగ్ చేసుకుంటే చాలా బాగుంటుందండి. ఈ చీర కూడా చాలా బాగా అనిపిస్తుంది. మీరు డైలీ యూస్కి తీసుకోవాలంటే ఇలా తీసుకోండి, చాలా బాగా అనిపిస్తుందండి. ఇప్పుడు ఆరవ రోజు అండి శ్రీ మహాలక్ష్మీదేవి అలంకరణలో అమ్మవారు గులాబీ రంగు చీర ధరిస్తారండి. దానికోసం నేను ఇలా గులాబీ రంగు చీర తీసుకున్నాండి. ఇది డార్క్ కలర్, కెమెరాలో మటుకు కొంచెం లైట్ కలర్ లాగా కనిపిస్తుందండి. ఇది పళ్ళు ఈ కలర్లో ఇచ్చారండి. బార్డర్ ఏ కలర్ ఇచ్చారో అదే కలర్లో పళ్ళు ఇచ్చారండి. పళ్ళు కూడా చాలా రిచ్గా ఉందండి. ఇది కొంచెం పట్టు చీర టైప్ అండి, అంటే ప్యూర్ పట్టు కదా, సెమీ పట్టు అంటారు కదండి, ఆ టైపు శారీ అండి. బార్డర్ ఇలా చిన్నగానే ఇచ్చారండి. ఇప్పుడు కలర్ బాగా పర్ఫెక్ట్ కనిపిస్తుందండి. ఇలా డార్క్ కలర్లో ఉంది. ఇది మటుకు కుచ్చుళ్ళు వేసుకోవడానికి కొంచెం ప్లెయిన్గా ఇచ్చారండి. ఆ తర్వాత పళ్ళు ఏ కలర్లో ఇచ్చారో బ్లౌజ్ కూడా అదే కలర్లో ఈ విధంగా ఇచ్చారండి. దీనికి కూడా పైపింగ్ పెట్టుకున్నా లేకపోతే మీకు ఇంట్రెస్ట్ ఉంటే మగ్గం వర్క్ తోటి వేయించుకున్న ఈ చీర కూడా చాలా బాగుంటుందండి. అమ్మవారి పూజలప్పుడు ఫ్యాన్సీ చీరల కంటే కూడా ఇలా పట్టు చీరలో కొంచెం లుక్ బాగుంటే కట్టుకున్నా కూడా చాలా బాగా అనిపిస్తుందండి. ఎంతైనా పట్టు చీరకుండే విలువ దాందేనండి. బార్డర్ వచ్చి ఈ విధంగా ఇచ్చారండి. ఈ కలర్లో కలర్ కూడా ఇది కాంబినేషన్ చాలా బాగుంది. చిన్న బార్డర్ ఇచ్చారు, రౌండ్ ఫ్లవర్స్ ఇచ్చారండి. బ్లౌజు పళ్ళు బార్డర్ ఒకే డిజైన్లో ఇచ్చారు.
ఈ చీర కూడా బాగుందండి. మీకు నచ్చితే తీసుకోండి. ఇప్పుడు ఏడవ రోజు అమ్మవారు శ్రీ సరస్వతి దేవి అలంకారంలో కనిపిస్తారండి. ఆ రోజు అమ్మవారు తెలుపు రంగు చీరలో దర్శనమిస్తారండి. నేను ఆ రోజు కోసం ఇలా వైట్ కలర్ చీర తీసుకున్నా అండి. ప్యూర్ వైట్ లెనిన్ కాటన్ చీర అండి. ఈ చీర మీద థ్రెడ్ వర్క్ ఇచ్చారు, అలాగే మిర్రర్ వర్క్ కూడా ఇచ్చారండి. వైట్ మీద బ్లాక్, గ్రీన్, పింక్ కలర్ తోటి ఇలా ఫ్లవర్స్ ఇచ్చారండి. చాలా బాగుంది. మిర్రర్ వర్క్ కూడా చాలా బాగుందండి. ఇది కూడా లేటెస్ట్ మోడల్ శారీనండి. బ్లాక్ బార్డర్ చిన్నగా ఇచ్చారు. చీర అంతా ఈ విధంగానే ఉందండి, ఏం డిఫరెంట్ లేదు. అక్కడక్కడ ఇలా చిన్న పువ్వులు ఇచ్చారండి. కొంతమంది అండి పూజ చేసేటప్పుడు ఇలా బ్లాక్ కలరు కట్టుకోరండి. మీకు అలాంటి సెంటిమెంట్ ఉంటే ఇలా చీర తీసుకోకండి. మీకు అలాంటి సెంటిమెంట్ ఏమి లేకపోతే ఈ కలర్ కాంబినేషన్లో చీర తీసుకోండి, చాలా బాగుంటుందండి. నేను కూడా పూజలు చేసేటప్పుడు ఇలా బ్లాక్ కలర్ కట్టుకోవడానికి ఇష్టపడనండి. కాకపోతే ఈ కలర్ కాంబినేషన్ చీర బాగా నచ్చింది, ఎప్పుడైనా కట్టుకోవచ్చు అన్నట్టు తీసుకున్నాండి. బ్లౌజ్ కూడా బ్లాక్ కలర్, ప్యూర్ బ్లాక్ ఇచ్చారండి. అక్కడక్కడ ఇలా మిర్రర్ వర్క్ ఇచ్చారు. ఏం డిఫరెంట్ లేదండి, బ్లౌజ్ అంతా ఒకేలాగుంది. కానీ ఫంక్షన్లకి ఎప్పుడన్నా కట్టుకుంటే సింపుల్గా చాలా బాగా అనిపిస్తుందండి. ఈ చీర కాస్ట్ వచ్చి 390 రూపాయలండి. వైట్ కలర్కి ఆపోజిట్ బ్లౌజ్ బ్లాక్ కలర్ చాలా బాగుంటుందండి. బ్లౌజ్ స్టిచ్చింగ్ చేసి కట్టుకుంటే చాలా సింపుల్గా బాగా అనిపిస్తుందండి. ఈ వైట్ కలర్కి బదులుగా నేను ముందు చూపించాను కదండి, pink colour white colour blouse వచ్చి ఆ చీర కట్టుకుంటానండి. ఆ రోజు ఇంకొక కలర్ చూపించాను కదా, అది కట్టుకుంటానండి. ఇప్పుడు ఎనిమిదవ రోజు శ్రీ దుర్గాదేవి అలంకారంలో అమ్మవారి ఎరుపు రంగు చీరలో దర్శనమిస్తారండి. దానికోసం నేను ఇలా రెడ్ కలర్ చీర తీసుకున్నాండి. ఇది కూడా నేను బార్డర్ బేస్ చేసుకున్న చీర అంతా డార్క్ గ్రీన్ కలర్ అండి. కెమెరాలో కొంచెం బ్లాక్ కలర్ లాగా కనిపిస్తుంది. బార్డరు పళ్ళు వచ్చి రెడ్ కలర్ కదా, నేను అదే బేస్ చేసుకున్నాండి. ఇది కూడా ఇప్పుడు తీసుకున్న చీర అయితే కాదండి, కొత్త మోడలే కానీ ఇది తీసుకుని కూడా చాలా రోజులైందండి. ఈ చీర కూడా ఆల్రెడీ నేను వీడియోలో బ్లౌజ్ ఎలా స్టిచ్చింగ్ చేసుకున్నా అన్నది పెట్టినానండి. అయినా ఇంకొకసారి చూపిస్తున్నా అండి. బ్లౌజు ఈ విధంగా ఉందండి. నేను ఈ డిజైన్లో బ్లౌజ్ కుట్టుకున్నా అండి, చాలా బాగా అనిపిస్తుంది. అప్పటి నుండి ఇంకా ఇది కట్టుకోలేదండి. కొత్త చీరే ఈ ఫెస్టివల్ కోసమే పెట్టుకున్నానండి. రెడ్ కలర్లో ఎక్కువ చీర నా దగ్గర లేవు కాబట్టి. ఇది వచ్చి 2000 అండి కాస్ట్. చాలా బాగుందండి. క్లాత్ కూడా చాలా స్మూత్గా బాగా అనిపిస్తుంది. ఇప్పుడు ఇంకా తొమ్మిదవ రోజు అండి, శ్రీ మహిషాసుర మర్దిని దేవి అలంకారంలో కాఫీ రంగు చీర లేక నీలి రంగు చీరలో దర్శనమిస్తారండి. దానికోసం నేను ఈ కాఫీ కలర్ చీర తీసుకున్నాండి. ఇది కూడా పళ్ళు బార్డర్ బేస్ చేసుకున్నాండి. ప్యూర్ కాఫీ కలర్ చీర అంతా ఒకేలాగా దొరకడం కష్టం కాబట్టి పళ్ళు కూడా ఈ విధంగా కుచ్చులు ఇచ్చారండి. చాలా బాగుంది. ఈ చీర కూడా పేపర్ సిల్క్ చీర అండి. పెద్ద పెద్దగా ఇలా కలువ పువ్వులతోటి చీర అంతా ఈ విధంగా ఇచ్చారు. బార్డర్ మటుకు ఈ విధంగా చిన్న బార్డర్ ఇచ్చారండి. బార్డర్ మీద కూడా ఇలా మ్యాంగో షేపు చిన్న కలువ పూలతోటి ఈ విధంగా హైలైట్ చేశారండి. బాగా అనిపిస్తుంది ఈ కలర్ కాంబినేషన్ కూడా. బార్డర్ పళ్ళు ఏ కలర్లో ఇచ్చారో బ్లౌజ్ కూడా సేమ్ అండి, అదే కలర్లో బ్లౌజ్ ఇచ్చారు. ఈ బ్లౌజ్కి మటుకు ఇలా చిన్న చిన్న మ్యాంగో షేప్ తోటి బ్లౌజ్ అంతా ఈ విధంగా ఇచ్చారండి. ఫుల్ ఇచ్చారు. హ్యాండ్స్కి బార్డర్ ఇచ్చారండి. వేసుకోవటానికి చాలా బాగా అనిపిస్తుందండి ఈ కలర్ కాంబినేషన్ కూడా. అలాగే పళ్ళుకి కూడా కుచ్చులు ఇచ్చారు కదా, చాలా బాగుండండి ఈ కుచ్చులు అయితే. ఇవండి 9 రోజులు 9 రంగుల చీరలని. ఇంకా 10వ రోజు అంటే విజయదశమి దసరా పండుగ రోజు అమ్మవారు రాజరాజేశ్వరి అలంకారంలో గ్రీన్ కలర్ చీరలో దర్శనమిస్తారండి. దానికోసం నేను ఇలా గ్రీన్ కలర్ చీర తీసుకున్నా అండి. చీర అంతా ఒకేలాగుంది. ఇది ప్యూర్ గ్రీన్ అండి. కెమెరాలో కొంచెం బ్లూ కలర్ లాగా కనిపిస్తుంది. పళ్ళుకి పైన కింద ఈ విధంగా లేస్ తోటి బార్డర్ ఇచ్చారండి. అలాగే ఈ చీర వచ్చి 400 రూపాయలండి. దీనికి బ్లౌజ్ హైలైట్ చేశారండి. ఎక్కువ చమ్కీ వర్క్ తోటి ఈ విధంగా బ్లౌజ్ ఇచ్చారండి. కట్ వర్క్ తోటి కూడా ఈ డిజైన్ వచ్చి ఓన్లీ హ్యాండ్స్ వర్క్ ఇచ్చారండి. బ్లౌజ్ అంతా ప్లెయిన్ ఇచ్చారు. ఇది ఫోటోలో చూపిస్తున్నట్టు అండి. బ్లౌజ్ కుట్టించుకుంటే చాలా బాగా అనిపిస్తుంది. ఒకవేళ పండగ రోజు మంచిగా కట్టుకోవాలంటే వడిబియ్యం కోసం తీసుకున్నా కదండి, ఆ చీర అయినా కట్టుకుంటే. ఇది కూడా గ్రీన్ కలర్ అండి. ఆ రోజు ఆరెంజ్ కలర్ చూపించాను కదా, అది కట్టుకుంటా అండి. నా ఇంట్రెస్ట్ని బట్టి 1-2 కలర్లు అటు ఇటు చేంజ్ చేసుకుంటాను. మొత్తానికి ఈ 10 రోజులు 10 కలర్లు చీరలు తీసుకున్నాండి. అన్ని లేటెస్ట్ మోడలే, రేట్తో సహా చెప్పినండి. మీకు వీటిల్లో ఏ చీర బాగా అనిపించిందో, చీరలు ఎలా ఎలా ఉన్నాయో నాకు కామెంట్స్ పెట్టండి. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో ఇంకొంతమందికి చేరి నాకు సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారండి. ఈ రంగుల చీరలు నేను కనకదుర్గమ్మ వారి అలంకారాలు ఏ రోజు ఏ రంగు చీరతో దర్శనమిస్తారో ఆ రంగు చీరలు చెప్పానండి. ఆ రోజు ఏ నైవేద్యాలు పెట్టాలో, ఏ పూలతో పూజించాలో ఆల్రెడీ వీడియో చేసి పెట్టానండి. దాని లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తే ఇంట్రెస్ట్ ఉంటే చూడండి. అలాగే ఈ దేవీ నవరాత్రులప్పుడు అందరూ 9 రంగుల్లో గాజులు వేసుకోవాలండి. దాని వీడియో కూడా చేసి పెట్టానండి. దాని లింక్ కూడా డిస్క్రిప్షన్లో ఇస్తే మీకు ఇంట్రెస్ట్ ఉంటే చూడండి. అలాగే ఈ శరన్నవరాత్రుల గురించి, దసరా పండుగ గురించి చాలా వీడియోస్ చేసి పెట్టానండి. ఒకసారి నా ఛానల్లో చూడండి, మీకు అవన్నీ కనిపిస్తాయి. ఈ 10 రోజులు కొత్త చీరలే కట్టుకోవాలంటే అలా అవసరం ఏం లేదండి. మీ దగ్గర ఉంటే కట్టుకోండి, లేకుంటే మీ దగ్గర ఉన్న చీరలు కట్టుకున్నైనా పర్లేదండి. శుభ్రంగా ఉతుక్కొని వాటిని కట్టుకొని పూజ చేయొచ్చు. అమ్మవారు ఏ రోజు ఏ రంగు చీరలో కనిపిస్తారో ఆ రంగు చీర మనము కట్టుకొని అమ్మవారి పూజ చేస్తే మంచిదండి. అలాగే ఈ దసరా పండుగ ఇంకొన్ని చీరలు తీసుకున్నానండి. ఆల్రెడీ అది వీడియో చేసి పెట్టారు. దాని లింక్ కూడా డిస్క్రిప్షన్లో ఇస్తే మీకు ఇంట్రెస్ట్ ఉంటే చూడండి. అలాగే నా ఛానల్ సబ్స్క్రైబర్ చేసుకోండి, షేర్ చేయండి. Thank you watching for this video.